ఈరోజు మరి రైతు భరోసా మీద మరి ఏదైతే పిసిసి అధ్యక్షులు మరి మహేష్ గౌడ్ ఆదేశాల అనుసారం, మరి అదేవిధంగా మన జగ్గారెడ్డి సూచన మేరకు, మరి నిర్మలా జగ్గారెడ్డి ఆదేశానుసారం మరి ఇక్కడ కొండాపూర్ మండల్ హెడ్ క్వార్టర్లో మరి రైతు భరోసా పైన మరి కాంగ్రెస్ తరపున మరి విజయోత్సవ సభ ర్యాలీ చేయడం జరిగింది. సంబరాలు కూడా మరి ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. మరి మాకు తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల మరి రైతు భరోసా వేయడం మరి చాలా సంతోషకరం. మరి ఇది ఇది రైతులకు చాలా ఉపయోగపడుతుంది. మరి వ్యవసాయం స్టార్ట్ కాగానే, వర్షాలు స్టార్ట్ అయిన టైం లోపల ఈ రైతు భరోసా వేయడం, మరి ఈ రోజుకి తొమ్మిది రోజులలో ఈ రోజుకి వంద శాతం మరి రైతుల ఖాతాల్లో ఈ రోజుకు సాయంత్రం వరకు రైతు వంద శాతం పూర్తి కావడం జరుగుతుంది. మరి ఇక్కడ ఏ ఎకరానికి మరి ఆరు వేల రూపాయల చొప్పున మరి పన్నెండు వేల రూపాయలు వేయడం జరిగింది. మరి ఏదైతే సాగు భూమి ఉందో సాగు భూమి ఉన్న వాళ్ళందరికీ కూడా మరి రైతు ఖాతాలలో మరి డబ్బులు పడడం జరిగింది. ఇది సంతోషకర విషయం. మరి మేము కొండాపూర్ మండల్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా మంత్రులందరికీ, మరి జగ్గారెడ్డి గారికి, మహేష్ గౌడ్ గారికి, మరి అదేవిధంగా నిర్మలా మేడం గారికి, వీళ్ళందరికీ కూడా మా మండల్ తరపున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ మాకు సహకరించి మరి మా రైతులందరికీ ఈ విధంగా అమౌంట్ మరి వర్షాకాలము పంట పెట్టే టైంకు రైతు భరోసా వేయడం వలన మా రైతులంతా హర్షం వ్యక్తం చేస్తూ మరి ఈరోజు ఈ కొండాపూర్ మండల్ హెడ్ క్వార్టర్లో మరి సంబరాలు ఏర్పాటు చేసుకొని మరి టపాకాయలు కాల్చి స్వీట్లు పంచుకొని మరి ఆనందం వ్యక్తం చేస్తున్న సందర్భంలో మరి వాళ్ళందరికీ కూడా మా మండల్ తరపున మరి సీఎం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!